హాయ్ హలో బ్రో, ఎలా ఉన్నారు అందరూ? మీలో ఎవరైనా కానీ మీ ఇంట్లో సంబంధించినటువంటి లేడీస్ని గల్ఫ్ కంట్రీకి పంపించేటప్పుడు, అది ఖతర్ కావచ్చు, కువైట్ అయినా కావచ్చు, ఒక విషయాన్ని అయితే కంపల్సరిగా వీసా తీసే అతన్ని అయితే ప్రశ్నించండి బ్రదర్. కాస్త వీడియో చివరి వరకు కూడా చూడండి. అదేంటంటే కనుక, అన్న మీ వైఫ్కి అయితే ఇక్కడ వీసా రెడీ అయిపోయింది, మీరు పంపిస్తారా అన్నప్పుడు వచ్చేసి, ఆ బ్రదర్ మీరు ప్రతిరోజు మీ మేడంని అదేవిధంగా పిల్లల్ని కాలేజెస్కి అదేవిధంగా ఆఫీస్కి వదులుతూ ఉంటారు కదా, మరి మీతో పాటు మా భార్య కూడా రావాల్సి ఉంటుందా అని. అంటే ఈ మాట ఏంటని ఏంటి బ్రదర్ మీరు ఆ చెడుగా ఏమైనా చెప్తున్నారంటే, నేను చెడుగా చెప్పడం లేదు, కాస్త ఓపిక అయితే వినండి. ఎందుకంటే కనుక ప్రతిరోజు వచ్చేసి పిల్లల్ని వదలడానికి స్కూల్కి అదేవిధంగా ఆఫీసెస్కి ప్రతి చోటికి డ్రైవర్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. వాళ్ళతో పాటు కొంతమంది కొన్ని ఇళ్ళలో ఏం చేస్తున్నారంటే పని మనిషిని కూడా తీసుకెళ్తున్నారు. అందులో తప్పేముంది అంటే కనుక మీకు స్కూల్స్ కావచ్చు, లేదంటే కనుక కాలేజెస్ కావచ్చు, లేదంటే కనుక మాల్స్ కావచ్చు, ఇక్కడికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే కనుక రెండు మూడు గంటలు నాలుగైదు గంటల సేపు కొంతమంది అయితే వెయిట్ అయితే చేస్తున్నారు డ్రైవర్తో పాటు పని మనుషులు. అటువంటి క్రమంలో ఏమవుతుందంటే కనుక పాపం వీళ్ళకు బాత్రూమ్ సమస్య, అదేవిధంగా కొంతమందికి డేట్ సమస్య ఇలా వచ్చినప్పుడు వచ్చేసి పాపం వాళ్ళు చాలా పెయిన్ అయితే భరిస్తూ ఉన్నారు. మాల్స్ లే మాల్స్లలోకి లేదంటే కాలేజెస్కి వెళ్ళినప్పుడు వచ్చేసి బాత్రూమ్లు అయితే ఉంటాయి, సమస్య లేదు. కానీ సాలూన్లకు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే కన్నా రెండు మూడు గంటలు టైం అయితే పడుతుంది. ఆ టైంలో బాత్రూమ్లు ఉండవు, డ్రైవర్తో పాటు కూర్చోవాలి. పాపం ఎంత ఏడుస్తూ ఉంటారంటే కన్నా ఆ కడుపు నొప్పితో ఆ పెయిన్తో ఇటువంటివన్నీ మేము చాలా అయితే చూసాం బ్రదర్. కాబట్టేసి అటువంటి ఇళ్ళలోకి పంపకండి. కేవలం పని మనుషులకు మాత్రమే ఈ సమస్య ఉంటుందంటే కన్నా పని మనిషి డ్రైవర్తో పాటు వస్తే కానీ ఇక్కడ డ్రైవర్లకు కూడా సమస్య అయితే ఉంది. ఏంటంటారా, డ్రైవర్లు బేసిక్గా ఏం చేస్తుంటారు, అటువంటి పరిస్థితులు వచ్చేసి ఎక్కడన్నా ఖాళీ వాటర్ బాటిల్ పట్టుకొని యూరిన్ అయితే పోస్తుంటారు. మీకు వినడానికి కాస్త అలా ఉండొచ్చు కానీ ఇదైతే ఫ్యాక్ట్. ఎందుకు నేను కూడా కొన్ని సందర్భాల్లో అలాగే బాత్ యూరిన్ వచ్చినప్పుడు అలా కూడా చేశాము. అటువంటి క్రమంలో పక్కన పని మనిషిని పెట్టుకొని యూరిన్ పోసుకోవాలంటే అటు డ్రైవర్కి కూడా చాలా సమస్యగా అయితే ఉంటుంది. ఇంకా రెండో సమస్య వచ్చేసి వీళ్ళు పన్నెండు ఒంటి గంట వరకు ఇక్కడ అక్కడక్కడ తిరిగేసి వచ్చేసి మళ్ళీ నైట్ ఒంటి గంట వచ్చేసి మళ్ళీ భోజనం తిని పండుకునేసరికి రెండు అవుతుంది. మళ్ళీ అర్లీ మార్నింగ్ ఆరు గంటల వరకు లేయాలి. ఇంతటి పెయిన్ అయితే భరించాల్సి ఉంటుంది డ్రైవర్తో పాటు పని మనిషి వెళ్ళాల్సి ఉంటే కనుక. అందుకనే మీరు ఆఫీస్ వాడు చెప్పాడు కదా, టికెట్ వాళ్ళే ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు అని చెప్పేసి కక్కుర్తి పడి అయితే మాత్రం అటువంటి ఇళ్ళకి పంపించండి. మరి ఏంటి ప్రతి ఇళ్లలో ఇలాగ ఉంటుందంటే కనుక ప్రతి ఇళ్లలో అయితే ఇలా ఉండదు. కొన్ని ఇళ్లలో ఏం చేస్తారంటే కనుక సాలూన్కి వెళ్ళినా కూడా పని మనిషిని వాళ్ళతో పాటు తీసుకెళ్తారు వాడి మేడ వాళ్ళ మేడమ్స్. ఒకవేళ షాపింగ్ మాల్స్కి వెళ్ళినా కూడా వాళ్ళ మేడం వెంటనే తీసుకెళ్తుంది, మంచిగా భోజనం పెట్టిస్తారు, అన్నీ పెట్టిస్తారు. కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే కానీ ఫార్టీ పర్సెంట్ ఇళ్లలో ఏమే కానీ కనీసం ఒక్క రియాల్ కూడా ఇవ్వడం లేదు బ్రో. ఆడవాళ్ళని అయితే తీసుకెళ్లరు. ఒకవేళ ఆ ఫార్టీ పర్సెంట్లో మీ భార్య కనుక చిక్కుకున్నదనుకోండి, ఆ ఆడబిడ్డ ఎంత పెయిన్ భరించాల్సి ఉంటుందో కాస్త ఆలోచన అయితే చేయండి. అందుకని వీసా తీసేవాడు హౌస్ డ్రైవర్ అయినా సరే ఆఫీస్ వాడైనా సరే క్రిస్టల్ క్లియర్గా అడగండి, ఏం బ్రదర్ మరి మా వైఫ్కి బయటికి తీసుకెళ్తారు కదా, అన్నీ చూసుకుంటారా లేదా అని. ఒకవేళ చూసుకోలేదు అంటే కనుక పంపించండి. అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ from Abdul Rehman YouTube channel. Have a nice day and bye bye. Like.